బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ ఎజెండాను మరింత అవును దొరికే ప్రయత్నంలో ఉన్నారు. గతేడాది నవంబర్ ఇరవై ఒకటవ తేదీన నాలుగు కార్మిక కోడ్లను అమలు చేయాలనుకుంటోంది. దానికి నిరసిస్తూ ఫిబ్రవరి పన్నెండు కేంద్ర కార్మిక సంఘం ఆధ్వర్యంలో తలపెట్టిన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని ఏఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివరావు గారు కోరారు. ఈ నెల పన్నెండవ తేదీ పెద్ద ఎత్తున కార్మికులందరూ వచ్చి ఈ సమ్మెను విజయవంతం చేయాలని కోరారు.
దేశవ్యాప్తంగా కార్మికులు సాధించుకున్న, ప్రాణాలుండి సాధించుకున్న చట్టాలని మన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది పదహైదు సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వం కార్మికులకి చట్టాలని దాదాపు అన్నీ కుదేసి నాలుగు కోట్లుగా విమర్శ చేస్తా ఉన్నారు. ఆ నాలుగు కోట్లు ఏమిరా అంటే ఉద్యోగ భద్రత లేదు, మీరు ఎప్పుడంటే అప్పుడు వెళ్ళిపో అని చెప్పే కాటికి యాజమాన్యానికి తొత్తులుగా మారిన బీజేపీ ప్రభుత్వము ఈరోజు కార్మికులకి అన్యాయం చేస్తా ఉంది, కార్మిక మెడకి ఉరితాళ్ళు బిగిస్తా ఉంది. అందుకోసం స్టేట్ వైడ్ కాదు, దేశవ్యాప్త సమ్మెగా ఏఐటిసి, సిఐటియు అన్ని కార్మిక సంఘాలు కలిసి దేశవ్యాప్త సమ్మె ఫిబ్రవరి పన్నెండో తారీఖు జరుగుతూ ఉంది. దానికి అన్ని కార్మిక శాఖలు మద్దతు పలుకుతా ఉన్నాయి. కార్మికులంతా ఏకమయ్యి మన చట్టాన్ని మనం కాపాడుకోవాలని, మనం సాధించుకున్న చట్టాలని కాపాడుకోవాలని, మనం చేసే వృత్తిని కాపాడుకోవాలని, మనం ఏ పరిశ్రమలు చేస్తా ఉన్నామో ఆ పరిశ్రమలు కాపాడుకోవాలని, ప్రభుత్వ ఆస్తులు కాపాడుకోవాలని కార్మికులు ఈ రోజు తపన పడతా ఉన్నారు. దానికోసమే రేపు జరగబోయే సమ్మెకి అందరూ కార్మికులు హాజరయ్యి ఆ రోజు సమ్మె చేయాలని. సమ్మె చేస్తే కొంతమంది అనుకుంటారు జీతాలు ఇరేమో, మమ్మల్ని ఇంటికి పంపిస్తారేమో అని. ఆ భయం అక్కర్లేదు, మనం ఒకరు చేయాల. దేశవ్యాప్త సమ్మెది కొన్ని లక్షల మంది సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. పెద్ద పెద్ద కార్మిక సంఘాలంతా ఉన్నాయి. మీకు ధైర్యంగా ఏఐటీసీ ఉండాలి. అట్లే ఆర్టీసీ కార్మికులు కూడా ఈ సమ్మెలో పాల్గొనాలని చెప్పని ఏఐటీసీ పుంగనూరు సెక్రటరీగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. సాంబశివ, ఏఐటీసీ అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి.
భారతదేశ వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మిక వర్గ సమస్యలు పరిష్కారం చేయాలని, ప్రధానంగా నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, anganwadi, ASHA, mid day meals తదితర స్కీమ్ వర్కర్స్ అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ థర్డ్ పార్టీ విధానాన్ని రద్దు చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయకూడదు, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రభుత్వమే నడపాలని చెప్పి తదితర కార్మిక వర్గ, వ్యవసాయ కూలీల, రైతాంగ సమస్యల పరిష్కారం కోసం భారతదేశ వ్యాప్తంగా ఫిబ్రవరి పన్నెండవ తేదీన సార్వత్రిక సమ్మె నిర్వహిస్తా ఉన్నాం. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫిబ్రవరి పన్నెండున జరగబోయే సమ్మె కాకుండా అంతకు ముందే ఏడు సార్లు భారతదేశ వ్యాప్తంగా సమ్మె నిర్వహించినాం. అయినా కూడా కేంద్రంలో పాలక ప్రభుత్వాలు కార్మిక సమస్యను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా కార్పొరేట్ అనుకూలమైనటువంటి విధానాలను అవలంబిస్తూ కార్మికులను ఈరోజు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కార్మిక వర్గం ఎన్నో ఏళ్లుగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలలో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్ తేవడం జరిగింది. ఈ దేశంలో నాలుగు లేబర్ కోడ్స్ అమలైతే కనీస వేతనం ఉండదు, ఉద్యోగ భద్రత ఉండదు, సమ్మె చేసేటువంటి హక్కు ఉండదు, బేరసారాలు అడిగే హక్కులు పోతాయి. కాబట్టి కార్మిక వర్గం అంతా కూడా పూర్తిగా దెబ్బతింటాది. కార్పొరేట్ శక్తికి అనుకూలంగా కార్మిక వర్గాన్ని దెబ్బతీయడానికి ఈ నాలుగు కోడ్స్ తెచ్చారని చెప్పి ప్రధానంగా ఈ నాలుగు కోళ్లు రద్దు చేయాలని చెప్పి సమ్మె నిర్వహిస్తా ఉన్నాం. పుంగనూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రమజీవులు, కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి శ్రమజీవులు, కార్మికులు పెద్ద ఎత్తున ఫిబ్రవరి పన్నెండవ తేదీన జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెలో కలిసి మెలిసి సమ్మెలో పాల్గొని ఈ పుంగనూరు పట్టణంలో సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి అప్పీల్ చేస్తా ఉన్నాం.